Hi everyone, good afternoon. నిన్న శాతవాహనుల కాలంలో పాలనా విధానాన్ని చూసాము. ఈరోజు శాతవాహనుల కాలంలో పలు రకాలైనటువంటి చేతి వృత్తుల వాళ్ళు మనకు ఎలా ఉన్నారు, ఈ వృత్తులలో ఒక పేరు ఇచ్చి ఇంకో దాన్ని కనుక్కోమంటాడు, లేదా నాలుగు వృత్తులు ఒక పక్కనిస్తాడు, ఇంకో వృత్తి ఇంకో పక్కనిస్తాడు, మ్యాచ్ the following అంటాడు. కాబట్టి శాతవాహనులలో ఎస్పెషల్లీ ఈ పేర్లు చదివేటప్పుడు జాగ్రత్తగా చదువుకోవడం మంచిది. అలాగే గత వారం జరిగినటువంటి ఎండోమెంట్ ఆఫీసర్కి సంబంధించినటువంటి పేపర్ని కీని APPSC అప్లోడ్ చేశారు. వాళ్ళు ఏమన్నా తప్పులు ఉంటే కనుక తీసుకుంటారు. దానికి సంబంధించినటువంటి రిఫరెన్స్ని కూడా మీరు జత చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత తంతేదార్కి సంబంధించిన కీని కూడా రిలీజ్ చేశారు. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కీని కూడా రిలీజ్ చేశారు. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కీ కూడా రిలీజ్ అయింది. Okay, come to the point. ఇప్పుడు పాయింట్లోకి వెళ్దాం. అలాగే ఆర్డర్ ప్రకారం మనకి రిజల్ట్స్ని రిలీజ్ చేసుకుంటూ వస్తారు. మొదట జరిగిన 13 ఎగ్జామ్లకి రిజల్ట్ ఇచ్చిన తర్వాత లేదా వాటికి ఏమన్నా టెక్నికల్ ఇష్యూస్ ఉంటే తప్పితే మిగతా ఎగ్జామ్స్కి రిజల్ట్ అయితే ఇచ్చేస్తారు. ఎందుకంటే వాళ్ళ మీద కొంత ప్రెషర్ ఉంది, ఏమీ చేయలేదని. కాబట్టి ఇప్పుడు రాసిన ఎగ్జామ్ రిజల్ట్ కొంచెం తొందరగానే వచ్చే అవకాశం ఉంది. అది ఎంత తొందరగా అన్నది మాత్రం చెప్పలేము. మీరు కీనే 1 వీక్లో పెట్టారు అంటే అర్థం చేసుకోండి, వాళ్ళకు ఒక స్పెసిఫిక్ డేట్ ఉంటుంది, 45 డేస్ అని. ఆ తర్వాత ఏదో ఒక రోజు రావచ్చు, మిడ్ మార్చిలో రావచ్చు, ఏప్రిల్ ఫస్ట్ వీక్లో కూడా రావచ్చు. ఓకే, ఇక చదవండి. శాతవాహనులో పలు రకాల చేతి పని వాళ్ళు చేసే వాళ్ళ యొక్క ప్రస్తావన మనకు కనిపిస్తుంది. ఇందులో కోలికలు, కోలిక అంటే ఎవరు అంటే సాలెవారు, సాలెవారుని కోలిక అంటారు. కులార అంటే కమ్మరి వాళ్ళని, కమ్మరి వాళ్ళని కులార అంటారు. తెలపిష్టిక అంటే తైలకులు అని అర్థం. తెలపిష్టిక అంటే తైలకులు అని అర్థం. తెలపిష్టికలు అంటే తెలపిష్టిక అంటే తైలకులు అని అర్థం. కసకార అంటే కంచు పని చేసే వాళ్ళను కసకారులు అంటారు. కమర అంటే కుమ్మరి, కులార కుమ్మరి, కమర కుమ్మరి. సువనక స్వర్ణకార, సువనక స్వర్ణకార. ఇవి మనకు దొరవు.
దొరకవు వేరే బుక్స్లో. కుమార కుమ్మరి, సువర్ణకర స్వర్ణకర, మణికర మణిక మణికారులు, మణిక అంటే మణికారు మెరుగుపెట్టేవాళ్ళు. తర్వాత వదిక వడ్రంగులు, వదిక వడ్రంగులు. దీన్ని బట్టి దేశంలో ఆయా పరిశ్రమలలో విరివిరిగా సాగుతున్నట్లుగా గ్రహిస్తున్నాము. ముఖ్యంగా మనకి కుమ్మరి, కమ్మరి, ఇదిగోండి కులార అంటే కుమ్మరి, ఇది కమ్మరి అయి ఉంటుంది. వడ్రంగి పని చేసే వాళ్ళ మీద ఎక్కువ శ్రద్ధ కనిపిస్తూ ఉంటుంది. కొండాపూర్లోను మస్కీ పైటాన్లో దొరికినటువంటి శాసనాల్లో మృణ్మయ శకలాల గురించి, తర్వాత యజ్ఞ తంటుడుల గురించి, కులార పనితనాన్ని గురించి, తర్వాత వీటి యొక్క కళల గురించి కూడా మనకు ఎక్కువగా ప్రస్తావించారు. ఇందులో కలపతో చేసినటువంటి రథాలు, కుర్చీలు, బల్లలు, శయ్యలు, వాహనాలు మొదలైనవి కూడా తయారు చేశారన్నమాట. వీటి యొక్క నమూనాలు నాటి శిల్పాల్లో మనకు కనిపిస్తూ ఉంటాయి. మిశ్రమ లోహాలతో తయారు చేయడం నాటి యొక్క కమ్మరులు సిద్ధహస్తులు. మిశ్రమ లోహాలతో అప్పుడే సిద్ధహస్తులంట. కంచు, ఇత్తడి ప్రతిమలు, దీపస్తంభం, తర్వాత దీపస్తంభాలు చాలా ఇంపార్టెంట్, పాత్రలు మొదలైనటువంటివి బ్రహ్మపురి, పైఠాన్, అమరావతి మొదలైనటువంటి చోట్ల దొరికాయి. బంగారంతో ముఖ్యంగా ఆభరణాలు చేసేవారు. శిల్పాలలో కనిపించే నాటి ఆభరణాల్లో మంచి పనితనం కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇగో మళ్ళీ ఇంకో పాయింట్కి రండి. ప్రతి పరిశ్రమలో చేతి పని వాళ్ళను శ్రేణులుగా ఏర్పడేవారు. వీళ్ళకి ఒక ప్రత్యేకమైనటువంటి శ్రేణి నాయకుడు ఉండేవాడు. ఇతన్ని శ్రేష్ఠి అనేవారు. కార్యస్థానంలో నిగమ సభ సభ్యులుగా వ్యవహరించేవారు. అక్కడ వరకు గుర్తుపెట్టుకోండి. శ్రేణి శాసనాలను సభ్యులు మన్నించేటువంటి వారు. ఈ శ్రేణులకు ఈ ఉన్నాయి కదా, ఈ శ్రేణులు ఏంటంటే బ్యాంకులుగా కూడా వ్యవహరిస్తారనమాట. ధనాన్ని నిల్వ చేయడం, 12% వడ్డీకి ధనాన్ని చెల్లించేవారు. సాంఘిక సంక్షేమ కార్యక్రమాలు సైతం నిర్వహించేవారు. గోవర్ధనంలో కోలిక శ్రేణిలో ఋషభదత్తుడికి చెల్లించిన 2000కు పైగా కర్షపణాల పై వడ్డీని శ్రవణులకు దానంగా, వస్త్రదానంగా ఇచ్చారు. ఇక్కడ వరకు గుర్తుపెట్టుకోండి ఈరోజు. Okay, thank you.